Welcome to NR news. Tirupati జిల్లా సూళ్లూరు నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ వెంకటచలపతి ఎన్ఆర్ న్యూస్తో మాట్లాడుతూ, కాంగ్రెస్ హయాంలో ప్రజలందరూ సంతోషంగా ఉండి అభివృద్ధి ఉండేది. కానీ ఈ ప్రభుత్వం ఎలాంటి అభివృద్ధి లేక, ప్రజలందరూ సంతోషంగా లేక, ఈసారి భారీ మెజార్టీతో కాంగ్రెస్ పార్టీ గెలిపించి షర్మిలకు ముఖ్యమంత్రి చేయడమే మా లక్ష్యమని అన్నారు.
సూళ్లూరుపేట ప్రజానీకానికి ఎన్ఆర్ న్యూస్కి నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు రాజకీయ పరిస్థితులు చాలా తీవ్రంగా 2024 నాటికి, ఇంతకుముందు రాజకీయాలు వేరే, ఇప్పుడుండే రాజకీయం వేరే. ఈనాడు పరిస్థితుల్లో షర్మిలమ్మ గారికి మా కాంగ్రెస్ పార్టీ, నేను కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడిని, ఇన్ఛార్జిగా ఉన్నాను, సూళ్లూరుపేట నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఉన్నాను. కానీ మా షర్మిలమ్మ గారికి మా కాంగ్రెస్ పార్టీ ఏపీ పగ్గాలు ఇచ్చిన దానికి చాలా ఆనందంగా, చాలా సంతోషంగా ఉంది. అంతేకాకుండా ఈరోజు జనము ఇటు తెలుగుదేశం పార్టీ కానీ, ఇటు బీజేపీ పార్టీ కానీ, ఇటు జనసేన పార్టీ కానీ, ఇటు వైసీపీ పార్టీ కానీ వీళ్ళందరినీ చూసి రిస్క్ పడిపోయి చాలా మనసులో కష్టమున్నా కూడా పైకి మాత్రమే చెప్తున్నారు. ఎందుకంటే ఈ పార్టీలతంతా ఏగులాడేసి ఇటు సెంటర్ చూస్తే దేశాన్ని అమ్మేస్తున్నారు, కుదబెట్టేస్తున్నారు. ఇటు స్టేట్ చూస్తే మన రాష్ట్రాన్ని అమ్మేస్తున్నారు, కుదబెట్టేస్తున్నారు. వీళ్ళందరినీ చూసి విరక్తి పుట్టిపోయింది. ఏదో మనకేదో తెస్తారు కదా, ఒక ప్రత్యేక హోదా వస్తుంది కదా అనేసి ఎన్నో విధాలుగా ఆ రోజు కాంగ్రెస్ పార్టీ 10 సంవత్సరాలు ఇచ్చింది. ఈ రోజు వరకు 10 సంవత్సరాలుగా ఉన్నారు. ఒక 5 సంవత్సరాలు చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు, ఒక 5 సంవత్సరాలు జగన్ గారు ఉన్నారు. ఇంతవరకు ప్రత్యేక ఊసే లేదు, ప్రత్యేక హోదా తెద్దామనే ఆలోచన లేదు. వీళ్ళందరూ పోయి బీజేపీ ఆయన నరేంద్ర మోడీ కాడ కూడా కూర్చుంటున్నారు. ఆయన కాడ కూర్చొని, అయ్యా మేమంతా నీ కాళ్ళగానే ఉంటాము, మాకు మమ్మల్ని జైలు పానీయకుండా చూడండి అనే భజనే కానీ రాష్ట్రం కోసం పట్టించుకునే మనిషి లేడు, తద్వారా దేశం కోసం పట్టించుకునే మనిషి కూడా లేడు. ఈరోజు సూళ్లూరుపేటలో మాకు 270 స్థానాలకి 170 స్థానాలు మా కాంగ్రెస్ పార్టీ పోటీ చేస్తుంది. ఈ ఎంపీ స్థానాలు 25 ఉంటే 20 స్థానాల్లోనూ పోటీ చేస్తుంది. ఎప్పుడూ లేని విధంగా మా కాంగ్రెస్ పార్టీకి షర్మిలమ్మ వచ్చిన తర్వాత 1500 చిల్లర అప్లికేషన్లు పడ్డాయి. 15 చిల్లర అప్లికేషన్ పడితే ఆ ఉండే పోస్టులు వచ్చి 200 ఇటు ఎంపీ కానీ ఇటు ఎమ్మెల్యే కానీ. కానీ ఈరోజు మా సూళ్లూరుపేటకు కూడా తెలుగు బాబుని అనే మనిషి ఎన్నిక చేశారు, అధిష్టానం చేసింది. మనం ఏం చెప్పేదానికి లేదు, ఏం చేసేదానికి లేదు. కానీ ఎవరు ఇక్కడ నా సూళ్లూరుపేటలో ఇన్ని సంవత్సరాలుగా నడిపిస్తున్నారు, కాంగ్రెస్ పార్టీని వదిలేసి వెళ్ళిపోయినా కూడా అందరూ అందరూ వదిలేసి వైసీపీలోకి ఇటు తెలుగుదేశంలోకి చాలామంది వెళ్ళిపోయినా కూడా ఈ పార్టీని ఎవరు నడిపిస్తున్నారు, సూళ్లూరుపేట కాన్స్టిట్యూన్సీలో ఎవరు నడిపిస్తున్నారు, తిరుపతి కాన్స్టిట్యూన్సీలో ఎవరు నడిపిస్తున్నారు అని పట్టించుకునేది లేదు మా వాళ్ళు కూడా. ఎందుకంటే వాళ్ళకేందో వాళ్ళ ఆలోచనలు ఏందో ఈరోజు కొత్తగా వచ్చిన మనసును చూస్తున్నారే కానీ అసలు పాత వాళ్ళు ఎవరు, ఇక్కడ ఈ రాజకీయం ఇక్కడ సూళ్లూరుపేట నియోజకవర్గంలో నిలబెట్టిన వాళ్ళు ఎవరు అనేది మా వాళ్ళు కూడా చూసుకోవడం లే. ఎవరికంటే వాళ్ళకి ఇచ్చేయడం, గందరగోళం చేయడం. ఇంకొకటి ఏంటంటే ఈరోజు ఒక పెద్ద మనిషి ఉన్నాడు మా పార్టీలోనే, చాలా సంవత్సరాలు ఉన్నాడు. ఏ రోజు కాంగ్రెస్ పార్టీని ఇంప్రూవ్ చేయాలని ఏ రోజు ఆలోచించడు. కానీ ఆయన నోటికి వచ్చినట్టు చెప్తాడు, నేను తిరుపతిలో వచ్చి రాజధాని కట్టిస్తాను, అడకాంతిప్పలో వచ్చి ఎయిర్పోర్ట్ పెట్టిస్తాను అని కోతలు పోయడం తప్పితే ఏ పార్టీ వాళ్ళు అట్నే ఏడుస్తూ ఉన్నారు. కానీ కాంగ్రెస్ పార్టీకి వర్క్ చేసేవాళ్ళు మాత్రం వాళ్ళు వెనకబడే ఉన్నారు. దేనివల్ల? దీన్ని ఇంకైనా అధిష్టానం తెలుసుకోదా? ఎందుకు తెలుసుకోవడం లేదు అధిష్టానం? ఇక్కడ వర్క్ చేసేవాళ్ళు ఎవరు? వాళ్ళకి ఇందయ్యా టికెట్లు, వాళ్ళకి ఇస్తే వాళ్ళు పని చేస్తారు. ఈరోజు కొత్త వాళ్ళు తీసుకొచ్చి ఇక్కడ వేసేసి ముక్కు మొహం తెలియని వాళ్ళు వేసేస్తే వాళ్ళకి ఎట్లా వస్తాయి? వాళ్ళు ఎవరు చూసి ఓటేస్తారు? ఒకసారి ఆలోచించరా? సరే ఇచ్చారు, మేము చేస్తాం, మేము ఉన్నంతకాలం మా ప్రాణం ఉన్నంతకాలం కాంగ్రెస్కే సేవ చేస్తాం, ఇంకేరే పార్టీకి పోము, ఏరే దగ్గర పోయి చేతులు కట్టుకొని నిలబడే ప్రతక్ష లేదు. ఈ దేశం కోసం త్యాగం చేసిన ఆ రాహుల్ గాంధీ, ఆ ఇందిరాగాంధీ కుటుంబాలకి వాళ్ళ కోసం మేము చేసే తీరాలి. వాళ్ళు దేశ సేవకులంటే ఇప్పుడు వచ్చి ఉండేవాళ్ళ ఎక్కడ ఏ కొండ ఉంది, ఏ ప్లాట్ ఉంది, ఏ బిల్డింగ్ ఉంది, ఇటు నమ్ముకున్నట్టుకే సరిపోతుంది వాళ్ళు కుట్లాట్లు. ఎక్కడ ఏ మాఫీ ఉంది, ఏ నిక్కర మాఫీ ఉంది, ఏ ఇసుక ఉంది, ఇటు నమ్ముకొని దోసుకునే వాళ్ళే ఇప్పుడు వచ్చిండేవాళ్ళు. కానీ దేశం కోసం పాటుపడే వాళ్ళు ఎవరు లేరు. ఈరోజు మన రాష్ట్రం కానీ తద్వారా మన దేశం బాగుపడాలంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఒకటే రావాలి. అది వస్తేనే మన దేశ భవిష్యత్తు, లేదంటే లేదు. ఇంకొకటి కూడా ఏంటంటే రాహుల్ గాంధీకి లేఖనో ఇది కాకనో కాదు, జోడో యాత్ర చేయడం, నా యాత్ర చేయడం దేనికి? ప్రజల కోసం, ఆయన కోసం కాదే, ప్రజల కోసం. ప్రజలు కూడా ఒక్కసారి ఆలోచించాలా? ఏమని ఆలోచించాలా? అయ్యా, ఒకప్పుడు కాంగ్రెస్ పార్టీ ఉంటే మనకి ఎట్టుండింది, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ పరిస్థితి ఎట్టుంది, ఈరోజు ఈ పార్టీలన్నీ చేసిన అభివృద్ధి ఏముంది ఇక్కడ ఒక్కటి చూపించమని చెప్పి చూద్దాం. ఇటు బీజేపీ పార్టీ కానీ, ఇటు తెలుగుదేశం పార్టీ కానీ, ఇటు వైసీపీ పార్టీ కానీ, ఏ పార్టీ అయినా అభివృద్ధి అనేది మన సూళ్లూరుపేట కాన్స్టిట్యూన్సీలో ఉందా, లేదా మన రాష్ట్రం మీద ఉందా? ఆ రోజు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చేసిన సీసీటీ, అప్పాచి, వీళ్ళు లక్షల మంది కుటుంబాలు ఈరోజు సంతోషంగా బతుకుతున్నారు అంటే వాళ్ళు చేసిన అభివృద్ధి, వాళ్ళు తెచ్చిపెట్టిన ఫ్యాక్టరీలే, వాళ్ళు చేసిన ప్రాజెక్టులే. అంతేగాని ఈరోజు పాలావరి ప్రాజెక్టు కూడా అదే కాంగ్రెస్ కానీ ఉంటే వీళ్ళకి ఎప్పుడు అయిపోయినాం.
ప్రత్యేక హోదా ఎప్పుడో వచ్చేసి ఉంటుంది. ఏం చేస్తున్నారు వీళ్ళంతా? ఓట్ల కోసం కొట్టుకొని చావడం, ఓట్లు వస్తే వాళ్ళ మీద వీళ్ళు, వీళ్ళ మీద వాళ్ళు తిట్టుకొని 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 బూతులు తిట్టుకోవడం తప్పితే మీరు రాజకీయం ఎప్పుడు చేశారు? ఏ రోజు ఉద్ధరించారు? ఒక్కరోజు లేదు. ఒక్కటి ఆలోచించండి. నేను ప్రజలకు ఒకటే చెప్పదలుచుకున్నా, మనకు భవిష్యత్తు కావాలి, మన బిడ్డలకు ఉద్యోగాలు కావాలి, మనకేం కావాలన్నా కూడా సరే. ఈరోజు కాంగ్రెస్ పార్టీ 9 మేనిఫెస్టోలో ఈ పెట్టున్నది, అపురూపమైన ఆణిముత్యాలు లాంటి ఈ పెట్టుంది. ఎందుకు పెట్టింది? మన కోసం. ఫస్ట్ గృహలక్ష్మికి వచ్చి 8,333 రూపాయలు, ప్రత్యేక హోదా 10 సంవత్సరాలు, రైతు రుణమాఫీ 2 లక్షలు, ఈ మాదిరిగా 9 పెట్టున్నారు. ఎందుకు పెట్టారు? మన కోసం, మన పెద్దల ప్రజల కోసం, మన పిల్లల కోసం. 30 లక్షల ఉద్యోగాలు ఉన్నాయి ఈరోజు మన దేశం మీద. కానీ వాళ్ళు వీళ్ళు తీసుకోరు. ఆ పిల్లల భవిష్యత్తు ఏంది? మన రాష్ట్రాన్ని, మన దేశాన్ని వదిలి ఇతర దేశాలకు వెళ్తున్నారు. ఒక్కసారి ఆలోచించండి. ప్రజలను అడిగేది ఒకటే, నమస్కరించి అడుగుతున్నా. ఎందుకంటే ఒక్కసారి ఆలోచించి మీరు ఓట్లు వేయండి. ఏ ఊరికి రండి వేస్తారో మీ ఇష్టం, మీరు ఆలోచించుకుని. ఇంతకు మునుపు ఏ ప్రభుత్వం ఉంటే మనం చల్లగున్నాము. ఈ రోజు కూడా మన పిల్లలు, మన పాపలు అపాచీకి, సీసీటీకి ఎన్నో ఫ్యాక్టరీలు పోయి బతుకుతున్నారు, చల్లగా ఉన్నారు అంటే అది కాంగ్రెస్ పుణ్యం అనేసి మీరు ఒకసారి ఆలోచించుకుంటే అన్నిటికీ బాగుంటుంది. అందువల్ల నేను చెప్పే మాట ఒకటే, కాంగ్రెస్ ప్రభుత్వం వస్తేనే మనకు అభివృద్ధి జరుగుతుంది. కాంగ్రెస్ ప్రభుత్వం లేకపోతే మనకు అభివృద్ధే లేదు. ఒకసారి ఆలోచించి నిర్ణయం తీసుకోండి. అందరికీ చేతులెత్తి నమస్కరిస్తున్నాను.